September పద్నాలుగు తారీఖున amavasya రానుంది. ఈ అమావాస్యని polala amavasya అంటారు. ఈ polala amavasya రోజున ఆవుకి ఈ ఒక్కటి పెట్టండి. అంతేకాదు, ఈ polala amavasya రోజున ఈ చిన్న చిన్న పరిహారాలను ఎవరైతే పాటిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఎన్నో జన్మాల దరిద్రాలు తొలగిపోయి, జాతక దోషాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కలుగుతాయి. ఆర్థికంగా బాధపడే వారికి కూడా ఈ polala amavasya రోజున ఈ పరిహారం చేస్తే వారు చాలా కుదుట పడటం జరుగుతుంది. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు, అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి శివుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మరి ఈ polala amavasya రోజున ఏ పరిహారాలు చేయాలో, avu deggara ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, polala amavasya రోజున మీరు avu దగ్గరికి వెళ్ళండి. avu దగ్గరికి వెళ్ళి ఆవుకి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. అలానే ఆవుకి పరమాన్నం నైవేద్యంగా పెట్టాక ఎద్దు దగ్గరికి వెళ్ళండి. ఎద్దుకి కూడా ఏదైనా స్వీట్ని కానీ, స్వీట్స్ అంటే పరమాన్నం కానీ, ఇంకా ఏదైనా తీపి పదార్థాన్ని ఎద్దుకి పెట్టండి. అలా పెట్టి ఎద్దు చుట్టూ ప్రదక్షిణలను చేయండి. అలానే avu చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసి ఆవుని ఎద్దుని నమస్కరించుకోండి. ఇలా polala amavasya రోజున మర్చిపోకుండా ఎవరైతే ఆవుని ఎద్దుని పూజించి ఆహారంగా ఏదైనా పెడతారో వారికి సకల దరిద్ర బాధలు తొలగిపోయి ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు అనేది లేకుండా ఉండగలుగుతారు. జాతక దోషాలు తప్పకుండా తొలగిపోతాయి. avu అనేది laxmi స్వరూపంగా భావిస్తూ ఉంటాము. గోసేవ చేసిన వారికి దరిద్రం తొలగిపోతుంది అని, ఎలాంటి శనీశ్వరుని దుష్ప్రభావాలు పడవు అని, జాతక దోషాలు ఉండవు అని, అలానే laxmi కటాక్షం కలుగుతుంది అని, అలాంటి వారికి పేదరికం అనేది సంభవించదు అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ శ్రావణ amavasya అలానే polala amavasya రోజున మర్చిపోకుండా ఆవుని ఎద్దుని ఈ విధంగా పూజించండి. అలానే ఈ polala amavasya రోజున మర్చిపోకుండా మీ ఇంటికి దర్భగడ్డిని తెచ్చుకోండి. దర్భ అంటే అందరికీ తెలిసిందే కదండి, గరిక అని అర్థం. ఈ దర్భగడ్డిని polala amavasya రోజు సేకరించి ఇంటికి తెచ్చుకొని ఆ దర్భని సంవత్సరం పొడవుగా మీరు వాడుకోవచ్చు. అయితే ఆ దర్భగడ్డిని మీరు కొన్ని నీటిలో కలిపి ఆ నీటితో పరమశివునికి అభిషేకం చేయండి. అలానే విఘ్నేశ్వరునికి దర్భ అంటే చాలా ఇష్టం. ఆ దర్భతో గణపతిని కూడా అభిషేకం చేసి గణపతిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండనే ఉండదు. అంతేకాదు, పోలల అంటే గ్రామ అని అర్థం. అంటే పోలాల అంటే గ్రామ దేవత అని అర్థం. పోలేరమ్మ అని అంటూ ఉంటాం కదా. ఇలా polala amavasya roju గ్రామ దేవతను దర్శించుకోవటం చాలా ఉత్తమం. అంటే మీ గ్రామ దేవతలు ఏవైతే ఉంటాయో పెద్దమ్మ, పోలేరమ్మ, పోచమ్మ, మైసమ్మ అని ఉంటాయి కదా, అలాంటి గ్రామ దేవతలను దర్శించుకొని గ్రామ దేవతలకి పసుపు నీటితో అభిషేకం చేయండి. ఆ పసుపు నీటిలో కొన్ని వేపాకులను వేసి ఆ వేపాకుతో అభిషేకం చేస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. మీకు పట్టిన సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, మీరు ఏ రకంగా నరదృష్టి కానీ ఎవరైనా చేతబడి చేస్తున్నారు అనే అనుమానం ఉంటే కానీ ఈ విధంగా మీరు పసుపు నీటిని కలిపి ఆ నీటిలో వేప ఆకులను వేసి ఆ నీటితో మీ పోలేరమ్మలు కానీ లేదా మీ గ్రామ దేవతలకి కానీ అభిషేకం చేయండి. అలా చేస్తే ఏ నరదృష్టి తగలదు. ఒకవేళ తగిలినా కూడా వారికి తిప్పి కొడుతుంది. ఇక ఏవైనా చెడు ప్రయోగాలు, ప్రయత్నాలు మీపై, మీ కుటుంబంపై, మీ పిల్లలపై, మీ ఇంటి సభ్యులపై చేస్తున్నారు అనే అనుమానం ఉన్నా సరే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి polala amavasya roju. ఇక ఈ విధమైనటువంటి పరిహారంతో మీకు ఎవరైతే చెడు ప్రయోగాలు లేదా చేతబడి చేయాలి, చేయించాలి అనుకుంటున్నారో వారికి తిప్పి కొడుతుంది. కాబట్టి ఈ polala amavasya roju ఇలా గ్రామ దేవతలను దర్శించుకొని అలానే వారికి నైవేద్యంగా పెరుగన్నాన్ని పెట్టండి. ఇలా పసుపు నీరు వేపాకులతో అభిషేకాన్ని చేశాక పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఆ నైవేద్యాన్ని మీ ఇంటిల్లిపాతంతా కూడా తినండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, దృష్టి దోషాలు, జాతక దోషాలు ఏవి ఉన్నా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా ఈ polala amavasya రోజున వేపాకులతో గ్రామ దేవతలను అలంకరించండి. గ్రామ దేవతలకి సహజంగా వేపాకులు అంటే చాలా ఇష్టం. అందుకే గ్రామ దేవతలని వేపాకులతో అలంకరించండి. ఇలా చేశాక మీ గ్రామ దేవతలు ఎవరైతే శక్తిమాతలు ఉంటారో, అంటే దుర్గామాత, పెద్దమ్మ తల్లి, పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి ఉంటారు కదా, వాళ్ళకి నిమ్మకాయ దీపాలను వెలిగించండి. ఆ దేవతలకి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం. అందుకే నిమ్మకాయ దీపాలను ఈ polala amavasya roju వెలిగించటం వల్ల మీకు ఉండే శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. మీకు ఉండే దరిద్ర బాధ పీడలు అన్నీ తొలగిపోతాయి. తరతరాల నుండి పట్టి పీడిస్తున్న సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి.
అలానే ఈ polala amavasya roju పుణ్యనది స్నానాలను కానీ పితృతర్పణాలను కానీ చేయటం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ amavasya చాలా పవిత్రమైనటువంటిది. ఈరోజు చేసే పరిహారాలకి మంచి ఫలితం అనేది వస్తుంది అని వేద పండితులు పురోహితులు చెబుతున్నారు. ఈ polala amavasya roju ఎద్దులను ఆవులను అందంగా రంగులతో అలంకరించడం వల్ల పరమశివుని అనుగ్రహం కలుగుతుంది అని, ఆ రోజు ఆవులను ఎద్దులను అలంకరించి వా ఆవులకి లేదా ఎద్దులకి తీపి పదార్థాన్ని అంటే పరమాన్నాన్ని నైవేద్యంగా పెడితే సాక్షాత్తు పరమశివుని దగ్గర ఉన్న నందీశ్వరుడే దిగివచ్చి తిని ఆశీస్సులు ఇచ్చినట్టు మన పెద్దలు చెబుతూ ఉంటారు. పరమశివుడు మురిసిపోతాడు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అదే సమయంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. polala amavasya roju తప్పనిసరి ఇంట్లో ఏదైనా ఒక తీపి పదార్థం వండాలి అనే ఆచారం కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా గోసేవ చేసిన, గోపూజ చేసిన, అన్నదానం చేసిన, గోమాతకి ఆహారాన్ని పెట్టినా సరే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఈ amavasya roju చేసే దాన ధర్మాలకి ఎంతో పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. పుణ్య ఫలితం లభించాలి అంటే, మీ దోషాలన్నీ తొలగిపోవాలి అంటే ఈ polala amavasya roju స్నానం చేసే నీటిలో రెండు చుక్కల పాలను వేసి అలానే కొంచెం దర్భగడ్డిని వేసి స్నానాన్ని ఆచరిస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు ఉండే సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇక తెలుసుకున్నారు కదా polala amavasya roju ఏ పరిహారాలు చేయాలో. వీటిలో ఏ ఒక్క పరిహారం చేసినా మీ జన్మ ధన్యమైపోతుంది. మీకు పట్టిన దరిద్రం అంతా తొలగిపోతుంది. సిరి సంపదలు కలుగుతాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.